Welcome to my channel. ఒక కాకి తెల్లగా మారాలని ఎంత కష్టపడిందో ఈ కథలో తెలుసుకుందాం. కాకి హంస కథ. ఒక అందమైన అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక కాకి ఉండేది. అదే చెట్టు పక్కనే ఒక అందమైన సరస్సు ఉండేది. ఆ సరస్సులో రోజు ఒక తెల్లటి హంస ఈదుతూ ప్రశాంతంగా జీవించేది. చెట్టు మీద కాకి ప్రతిరోజు ఆ హంసను చూస్తూ ఉండేది. ఆహా, ఎంత తెల్లగా అందంగా ఉంటుంది ఈ హంస! నేను ఇలానే తెల్లగా ఉంటే ఎంత బాగుండేది అంటూ తన నలుపు రంగును తిట్టుకుంటూ ఉండేది. ఒకరోజు కాకికి ఓ ఆలోచన వచ్చింది. తెల్లగా మారాలనే ఉద్దేశంతో పాలు, కొబ్బరి పొడి, పుదీనా వంటి పదార్థాలతో తనను తాను కడగడం మొదలుపెట్టింది. కానీ రోజులు గడుస్తుండగా కాకి అసహ్యంగా మారిపోయింది. అందం పెంచాలనే ప్రయత్నంలో తన అసలైన అందాన్ని కోల్పోయింది. ఆ కాకిని చూసి మిగిలిన జంతువులన్నీ నవ్వాయి. కానీ హంస మాత్రం నవ్వలేదు. కాకి హంస దగ్గరికి వచ్చి బాధతో ఇలా అంది, నేను తెల్లగా మారాలని ఎంత కష్టపడుతున్నా ఎవరూ నన్ను గుర్తించట్లేదు. అప్పుడు హంస నవ్వి, నీవు కాకివి, నీవు నలుపు రంగుతోనే అందంగా ఉంటావు. నీ రంగు నీ ప్రత్యేకత, నేను తెల్లగా ఉండటమే నా ప్రత్యేకత అని అంది. కాకికి అప్పుడు నిజమైన అర్థం వచ్చింది. తన సహజ స్వరూపమే అందమని తెలుసుకుంది. ఇకపై ఎవరిలా మారాలన్న కోరిక లేకుండా ఆనందంగా రెక్కలు విప్పి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనల్ని మనం ప్రేమించుకోవాలి. మనం మనల్ని ఎలా చూస్తామో అదే నిజమైన అందం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఈ పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి.